జై భీమ్, జై భీమ్, జై భీమ్. Congress party జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
దాడులెన్నో చేసిన, జైలు గోడలలో నెట్టి అణచివేయ చూసిన, తెలంగాణ మ్రోగి బయలెల్లి వస్తుండా, బయలెల్లి వస్తుండా ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నవన్న, పొన్నవన్న నేల మనకు తోడుందిరా.
జై భీమ్, జై.
చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
భారత హోంమంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేసిన నిరసనగా చేసినందుకు భారతదేశం మొత్తం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించిన తీరును ఎండగట్టాలని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆ రోజు మన పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చింది. ఆ రోజు ఆర్థికవేత్త, భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సారు మరణించడం పట్ల ఆ రోజు వాయిదా వేసి ఈ రోజు నుంచి పాదయాత్రగా ప్రతి గ్రామం నుండి డాక్టర్ అంబేద్కర్ గారు చేసిన రాజ్యాంగం పరిరక్షించుకోవడానికి మనువాదులైన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ, అమిత్ షా మరియు ఆర్ఎస్ఎస్లు వాళ్ళ కులు ఏ విధంగా ఉన్నాయని జై బాపు అంటే భారత స్వాతంత్రంలో శాంతియుతంగా స్వాతంత్రోద్యమాన్ని నడిపించిన బాపును ఆదర్శంగా తీసుకొని శాంతియుతంగా జై భీమ్ బడుగు బలహీన వర్గాలకు భారత రాజ్యాంగానికి ఒక బైబిల్, ఒక మనకు భారత రాజ్యాంగాన్ని ఇచ్చిన జై భీమ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో జై సంవిధాన్. కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు భారతదేశ ప్రజలను ఐక్యం చేసిన రాహుల్ గాంధీ స్ఫూర్తితో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరి దేశానికి సేవలు ప్రజల్లోకి వెళ్ళేలా చేయడం జరిగింది. దీనికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ
జై బాపు భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని చిగురుమామిడి మండలంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన పెద్దలు Urban bank Karimnagar urban bank chairman Vilasareddy గారికి మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే మన చిగురుమామిడి మండల పెద్దలు మాజీ ఎంపీటీసీ మరియు అధికార ప్రతినిధి సత్యనారాయణ రెడ్డి గారికి, అలాగే మాజీ ఎంపీటీసీ ఓరుగంటి భారతీదేవి గారికి, అలాగే మాజీ సర్పంచ్ వంగర మల్లేశం గారికి మరియు మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు, బీసీసీఎల్ అధ్యక్షులు, మైనార్ కిసాన్ సెల్ అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు ఎన్ఎస్యూఐ అధ్యక్షుల వారు కూడా మేము ధన్యవాదాలు తెలియపరుచుకున్నాం. అలాగే గ్రామ గ్రామాన వారందరూ గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ నాదని అంకుటిత దీక్షతో పనిచేస్తున్న మా గ్రామ శాఖ అధ్యక్షులకందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ బొమ్మనపల్లిలో మొదటగా ప్రారంభించుకోవడంలో చాలా మంది పాల్గొనేందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఈ రోజులలో కొన్ని రాజకీయ పార్టీలు వారి రాజకీయ లబ్ధి కోసం ఏదైతే అహింసావాదం ఉన్నదో ఆ రోజు మహాత్ముని చంపిన గాడ్సేను దేవుని చేసే పరిస్థితులు ఉన్నాయి. మనమందరం ఒకటి ఉండాలి. పేద బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాలలో ముందుండాలి. ఎవరైతే న్యాయంగా ఆలోచించి అందరి కోసం తప్పించిపోయే ఎవరైతే ఉన్నారో కులాలకు అతీతంగా వాళ్ళు రాజ్య పరిపాలన చేయాలనే ఒక రాజ్యాంగాన్ని మనం ఏర్పరచుకున్నాం. మరియు అన్ని రంగాలలో ఎలాంటి హింసకు తావివ్వకుండా అయితే పరమ ధర్మంగా భావిస్తూ మనం రాజ్యాంగాన్ని కూడా చేసినాం. ఆ రాజ్యాంగాన్ని కొంతమంది తప్పుదోవ పట్టించే పరిస్థితిలో ఉన్నది. రాజ్యాంగం కూడా భారత రాజ్యం ఇబ్బంది వస్తుందో, ప్రజాస్వామ్యానికి ఎప్పుడైతే ఇబ్బంది అవుతుందో అక్కడ కాంగ్రెస్ పార్టీ నేనంటూ సైతం కాంగ్రెస్ పార్టీ ముందుండే ఎలాంటి దానిలో మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళందరూ కూడా విద్యార్థులు మేధావులు అందరూ కూడా ముందుండి మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. బద్ధంగా మనకు స్వాతంత్రం తీసుకురావడం కూడా జరిగింది. ఆ తర్వాత మనల్ని మనం కాపాడుకోవడం, మన భవిష్యత్తును మనం నిర్మించుకోవాలని రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు ఆల్రెడీ మన కోసం తప్పించి ఆయన ఎన్నో విదేశాలలో ఉండి కూడా ఈ భారతదేశమే నా ఊరు, భారతదేశమే నేనే, ఈ భారతదేశానికి నేను ఏమైనా చేయాలనే ఒక సంకల్పం కొద్దీ ఆ రోజు మన అంబేద్కర్ గారు కలలుగని రాజ్యాంగాన్ని రాసి ఈ దేశంలో అనేక హక్కులు కల్పించింది. ఆ రాజ్యాంగ హక్కుల మీదకే మనకు తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడ్డది. ఇక్కడ ఉన్న మన పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు. మనం కూడా స్వేచ్ఛాజీవులుగా ఈ రోజు మనం ధైర్యంగా బతుకుతున్నాం అంటే ఆ రాజ్యాంగం గుర్తు. ఆ రాజ్యాంగం మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. వీటన్నిటికీ కాంగ్రెస్ పార్టీ మనము కంకణబద్ధులమై మన రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, అలాగే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. కాబట్టి ఇదందరిది మన బాధ్యత. మన పార్టీ మనకు ఆల్రెడీ నిర్దేశం చేసి ప్రతి గ్రామ గ్రామాల యువకులకు, వంతులకు తెలియపరచండి అని మనకు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే మనం ఈరోజు బొమ్మనపల్లిలో ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి మనం అందరం కంకణ బద్ధులమై రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని మనం చెప్పక తప్పడం లేదు. దీనికి మన మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు ఖచ్చితంగా మీ గ్రామాలలో మీరు వెళ్ళి దిశానిర్దేశం చేయండి అని వారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని మేము మీ ద్వారా మీకు తెలియపరుచుకుంటాం. ఇక్కడికి వచ్చిన పెద్దలకు మరి పాత్రికేయ మిత్రులందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటాం. ఇంకా ఎన్నో విషయాలు పెద్దలు రెడ్డి గారు కాబట్టి మనం ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై భీమ్, జై భీమ్, జై బాబు, జై బాబు, జై సంవిధాన్, జై సంవిధాన్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
చైర్మన్, అధ్యక్షులు, గ్రామ తిరుపతి శాఖ అధ్యక్షులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన గ్రామ శాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ సైనికులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మొదలుపెట్టిన కార్యక్రమం 18 రోజు అవుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజలందరూ మనకు మంచి స్పందనిస్తున్నారు. కాబట్టి మనందరం ఐకమత్యంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి గ్రామంలో ఇలాగే చేయాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. జై బాపు గాంధీ గారి ఆశయాలతో, గాంధీ గారి కృషి వల్ల ఈరోజు మనం స్వతంత్రం సంపాదించుకున్నాం. బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వతంత్రం సంపాదించుకున్నాము. సంపాదించుకున్న తర్వాత అంబేద్కర్ రచించిన ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగమైనటువంటి మన రాజ్యాంగాన్ని, సంవిధానం అంటే రాజ్యాంగం, రాజ్యాంగాన్ని ఈ మధ్య బీజేపీ వాళ్ళు మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని అడ్డుకునేందుకే ఈ కార్యక్రమాన్ని, ప్రతి కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్త నేనొక సైన్యాన్ని ముందుకు వచ్చి రాజ్యాంగాన్ని కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ ఈ సందర్భంగా వచ్చిన ప్రెస్ మిత్రులకు, తర్వాత కాంగ్రెస్ సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.